ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 6వ అధ్యాయం 6-7 వచనాలు. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, 7వ వచనం, ఇది నీ పెదవులకు తగిలెను గనుక పాపములకు ప్రాయశ్చిత్తమాయెను, నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, అప్పుడు ఆ సెరాపులలో నొకడు ఎక్కడి నుండి వచ్చాడు? ఆ సెరాపులలో నొకడు తాను బలిపీఠం మీద నుండి ఏం తీసుకొచ్చాడు? కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి. బలిపీఠం మీద నుండి వచ్చాడు. ఏం తీసుకొచ్చాడు? బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని వచ్చి దాన్ని నా నోటికి తగిలించి. ఇక్కడ నా నోరు అంటే ఏంటి? ఇది నా నోటికి, నీ నోటికి, వాక్యం వింటున్న మన నోటికి ఏం తగలాలి? కారుతో తీసిన నిప్పు తగలాలి. నిప్పు అంటే ఏంటి? దేవుని వాక్యము మనల్ని తాకాలి, దేవుని యొక్క ఆత్మ మనల్ని తాకాలి. అది ఎలా ఉంటుంది? ఆ కారుతో తీసిన నిప్పు బగబగ మండుతుంది, చాలా చూడడానికి బాగుంటుంది, పట్టుకుంటే కాలిపోతుంది. అలాగే దాని నుండి వచ్చే వాసన ఎలా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది, ఎంతో వేడిగా ఉంటుంది. కారుతో తీసిన నిప్పు మలినాన్ని కాల్చివేస్తుంది. 7వ వచనం చూడండి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఇది పెదవులకు తగిలెను, నీ పెదవులకు తగిలెను. మన దేవుడు మాట బలిపీఠం నుండి దేవుని స్వరం వినబడుతున్నప్పుడు అది మన పెదవులకు తగలాలి. మన పెదవులకు తగలాలి అంటే మన యొక్క చెవులు, మన యొక్క కన్ను దేవుని స్వరం వైపు ఉండాలి. దేవుని యొక్క దైవజనుడు చెప్పే ఒక మాట వైపు మన దృష్టి ఉండాలి, ఆయన వైపు దృష్టి ఉండాలి. ఆయన చెప్పే పెదాల వైపు మన దృష్టి ఉండాలి, ఆయన చెప్పే వాక్యం వైపు మన యొక్క చెవులు వినేటట్లు ఉండాలి. అంతేగాని ఆయన వాక్యం చెప్తున్నప్పుడు వేరొకరి వైపు చూస్తూ మన చెవులు వేరొక చోట ఉంటే అవి మన కారుతో తీసిన నిప్పు మనకు తగులుతుందా? ఏమాత్రం తగలదు. దేవుని వాక్యం మనకు తగలదు, అంటే తాకడం జరగదు. ప్రతి వారం దేవుని వాక్యం మనకు తాకాలి. తాకితే మనకేమవుతుంది? మన పాపములకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది.
ప్రాయశ్చిత్తం జరిగితే ఏమవుతుంది? దోషము తొలగిపోతుంది. దోషం తొలగిపోతే మన యొక్క హృదయంలో సమాధానం వస్తుంది, సంతోషం వస్తుంది, ఆనందంగా ఉంటాము, ఆత్మీయంగా ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి ఉంటాము, ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంటాము. మన జీవితము అందరికన్నా ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఎలా ఉంటుంది నీ జీవితం, నా జీవితం, మన జీవితము ఎప్పుడు ప్రత్యేకంగా ఉంటుంది? ఆ కారు బలిపీఠం మీద నుండి వచ్చే ఆ దేవుని మాట మనకు తగిలితే ఫస్ట్ ఎక్కడ తగలాలి? మన పెదవులు తగలాలి. మనకు హృదయంలోకి చొచ్చుకుపోతుంది. హృదయంలోకి చొచ్చుకుపోయినప్పుడు మలినము, కలుషితము, కల్మషము, ఇక మనకు తెలిసి తెలియని చెత్త చెదారం అంతా శుభ్రం చేస్తుంది. ఆ యొక్క కారుతో తీసిన నిప్పు ఎప్పుడైతే తగిలిందో ఏమైంది? శుభ్రమైంది, పాపం పోయింది. అదే రీతిగా నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు మన పాపమునకు ప్రాయశ్చిత్తము జరగాలి అంటే, మన పాపం తొలగిపోవాలి అంటే, మన దోషము మన నుంచి దూరంగా వెళ్ళిపోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యము మన నోటికి తగలాలి. తగిలినప్పుడు అది మన హృదయంలోకి చొచ్చుకుపోతుంది, మన ఆత్మ ప్రాణ శరీరంలోకి చొచ్చుకుపోయి మనలో ఉన్న కలుషితాన్ని అది శుభ్రం చేస్తుంది. శుభ్రం చేసుకునే వారంగా మనము ఉండాలి. మనం తగిలించుకోవాలి దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క వాక్యాన్ని. మనం ప్రతిరోజు ఏం చేయాలి? నువ్వు నేను మనందరము దేవుని మాటలు చదవాలి. ఎలా చదవాలి వాక్యము? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రోజుకొక అధ్యాయం చాలు, ఎక్కువ వద్దు. నీకు శక్తి ఉందా? నీకు చదవాలని ప్రేరేపణ కలుగుతుందా? నీకు సమయం ఉందా? చదువు, నీ ఇష్టం అది. రోజు 10 చదువుతావో 30 చదువుతావో, రోజు ఒకే అధ్యాయం చదవాలని ఏమీ లేదు, నీ ఇష్టం. మొత్తం అధ్యాయం మొత్తం చదవాలనిపిస్తే చదివేయవచ్చు, దేవుని కృప, దేవుడు నీకు ఇచ్చే కృప. లేదు నేను అసలు చదవలేకపోతున్నాను అనుకుంటున్నావా? కనీసం ఒక అధ్యాయమైనా చదవాలి. అధ్యాయం కానీ 2 లైన్లు, 2 వచనాలు, 3 వచనాలు చదివి ఈరోజు బైబిల్ చదివాను అని అనుకొని తృప్తి పొందడం కాదు. నువ్వు తృప్తి పొందుతున్నావే కానీ అది నిజమైన తృప్తి కాదని నీకు తెలుసు. కొంతమంది క్యాలెండర్లో వాక్యం చదువుతారు, అయిపోయింది. ఈరోజు దేవుని మాట చదివావా, దేవుని వాక్యం చదివావా అని ఎవరైనా అడిగితే నేను చదివాను అని చెయ్య ఎత్తుతారు పైకి. అది కాదు, దేవుని వాక్యం చదవడం అంటే 2 లైన్లు చిన్న వరుస కాదు చదివేది. ఒక అధ్యాయము కూర్చొని నీకు ఎంత పని ఉన్నప్పటికీ నీ పని అయిపోయాక రోజుకు ఒక అధ్యాయమైనా నువ్వు చదవగలిగితే మన పెదవులకు దేవుని మాట తగిలితే అది మన హృదయంలో చొచ్చుకుపోయి మనం ఆ రోజంతా ఎంతో ప్రశాంతంగా ఉంటాము.
మరి ప్రతిరోజు ప్రశాంతంగా ఉండలేమా దేవుని వాక్యం చదవకుండా అంటే? దేవుని వాక్యము చదవడం వలన ఏమవుతుంది? మన పాపం మనకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది, మన దోషం తొలగిపోతుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుని మాట చదవడం వలన మనం ఆ రోజంతా మనం మనుషులము, మట్టి పాత్రలము, ఏ మాట ద్వారా ఏం జరుగుతుందో, ఏ తప్పు వస్తుందో, దేవుడు ఏమంటున్నాడు? నీ కంట్లో ఉన్న దూలాలను తీసుకో, తర్వాత ఎదుటి వారి నలుసులను, వారి కండ్లలో ఉన్నాయి నలుసులే నీ కండ్లలో ఉన్నాయి దూలాలు అంటున్నాడు. నా కండ్లలో ఏమున్నాయి? దూలాలు ఉన్నాయి. నీ కళ్ళల్లో ఏమున్నాయి? నలుసులే ఉన్నాయి. నేను నీ నలుసులను చూడడం కాదు, ముందు నా దూలాలను నేను తీసివేసుకోవాలి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం ఈ రోజు నుంచి ప్రతిరోజు దేవుని సన్నిధిలోనే కాదు, దేవుని మాట వింటూ కాదు, దేవుని సన్నిధిలో దేవుని మాట వినాలి. అలా కాకుండా ప్రతిరోజు నువ్వు ఇంటి దగ్గర ఉన్న సమయాల్లో కూడా దేవుని వాక్యము చదవాలి. ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి. దేవుని సన్నిధిలో దేవుని యొక్క బైబిల్ చదవడానికి కుదురుతుందా? దేవుని మాటలు వినబడుతున్నాయి. వినబడుతున్నప్పుడు మనం వినేవారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనకి ఎవరు చెప్తారు దేవుని మాటలు? ఎవరు చెప్పరు. మనకు దేవుని సన్నిధి నుంచి వినబడుతున్నప్పుడు మన చెవులు వాటిని గ్రహించేవిగా ఉండాలి. మన చెవులను ఆ శబ్దం వైపు పెట్టాలి, మన దృష్టి అటువైపు పెట్టాలి. మరి ఇంట్లో ఉన్నప్పుడు దేవుని వాక్యము చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఇది సరైన అనుభవం. ఇలాగా మనం చేయడం ద్వారా మన ఆత్మ, ప్రాణ, శరీరము ఎలా ఉంటుంది? శుభ్రంగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది. దేవుడు నివాసంగా ఉంటాడు మనలో, మనతో ఉంటాడు, మన హృదయంలో ఉంటాడు, మన ఇంట్లో ఉంటాడు, మన కుటుంబ సభ్యుల్లో ఉంటాడు, మన జీవితంలో ఉంటాడు. ఎందుకు? నువ్వు దేవునికి వెలుగుగా ఉన్నావు కాబట్టి చీకటి తావుండదు. నువ్వు నడిచేటప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు కూడా ఆయన కృప నీతో ఉంటుంది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం ఈ రోజు నుంచి దేవుని వాక్యం చదువుదాము. మన యొక్క దోషాలను పోగొట్టుకుందాము. మన పాపాలకి ఏం జరుగుతుంది? ప్రాయశ్చిత్తం జరుగుతుంది. మన దోషాలు తొలగిపోతాయి. అయ్యో నా సహోదరి, నేను బాప్తీసం తీసుకున్నా ఎప్పుడో పోయాయి అని నువ్వు అనుకోవచ్చు. నిజమే, నేను తీసుకున్నా, నువ్వు తీసుకున్నావు, మన పాపాలు అప్పుడే పోయినాయి. కానీ ఈ లోకం ఎంతో అపవిత్రమైనది. కేవలం ఏ పాపం లేకపోయినప్పటికీ మన మాటల ద్వారా వచ్చే పాపము. మోషే ఒక్క ద్రోహులారా అంటే అది ఎంతో వినసొంపుగా ఉంది నీకు నాకు మనకు. ద్రోహులారా, అందులో తప్పు లేదు, కానీ దేవుని దృష్టిలో అది తప్పుగా ఉంది. అలాగా మన మాటల ద్వారా చిన్న చిన్న తప్పులు మనకు తెలియకుండానే రావచ్చు కదా. నా సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి మనం వాక్యం చదివి మనము దేవుల్లో సాగిపోదాం, పాపాలకు ప్రాయశ్చిత్తం పొందుదాము, దోషాలను తొలగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలైన దయామయుడ సర్వశక్తిమంతుడా, అవును తండ్రి నాయన, బలిపీఠం మీద నుండి ప్రభా నాయన కారుతో తీసిన నిప్పును తగిలించడం జరిగింది. పాపాలకు ప్రాయశ్చిత్తం జరిగింది, దోషాలు తొలగిపోయాయి ప్రభా. తండ్రి, బలిపీఠం మీద నుండి నీ స్వరం వినబడుతున్నప్పుడు మేము వినేవారంగా మమ్మల్ని ఉంచండి, నన్ను మమ్మలను తండ్రి నాయన. నీ వాక్యం మా పెదాలకు తగిలి తగిలి ప్రభా నాయన హృదయంలో చొచ్చుకుపోయి ప్రభా ఆత్మ ప్రాణ శరీరములను శుభ్రం చేసేదిగా ఉంటుందయ్యా తండ్రి. అంత మాత్రమే కాకుండా ప్రతిరోజు నీ వాక్యాన్ని చదువుకునే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ఆత్మీయంగా వర్ధిల్ల చేయండి ప్రభా నాయన, ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంచండి ప్రభా. తండ్రి కృపగల మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకమంటున్నావు ప్రభా నాయన. నీ రాజ్యాన్ని నీతిని వెతికే వారంగా మమ్మల్ని ఉంచు ప్రభా నాయన. తండ్రి నాయన, మాకు కావలసిన ప్రతి అవసరత నీకు తెలుసయ్యా, తీర్చే దేవుడు నువ్వేనయ్యా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.